Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎట్టకేలకు బీహార్లో సంక్షోభం వీడింది. కాంగ్రెస్ తన బెట్టు తగ్గించుకొని బెట్టు వీడి మొత్తానికి తేజస్వి యాదవ్ని కాబోయే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించి దీనికి సంబంధించి దీపాంకర్ భట్టాచార్య సిపిఐఎంఎల్ ప్రధాన కార్యదర్శి ఆయన కూడా చెప్పారు, మహాకూటమి అధికారంలోకి వస్తే తేజస్వియే ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారని యావత్ బీహార్కి కూడా తెలుసు అని కూడా చెప్పారు. అలాగే బీహార్ తేజస్వి ప్రభుత్వాన్ని కోరుకుంటోంది, బీహార్ మాంగే తేజస్వి సర్కార్ అనేటువంటి హ్యాష్ ట్యాగ్ను కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే ఈ మహాఘట్బంధన్ ఏదైతే ఉందో కూటమి నుంచి రాహుల్ గాంధీ ఫోటోని ఉపసంహరించి కేవలం తేజస్వి యాదవ్ భారీ చిత్రాన్ని మాత్రమే ప్రెస్ మీట్లో కూడా పెట్టి పూర్తి డీటెయిల్స్ అనేవి వివరించడం జరిగింది. సో ఓవరాల్గా ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఏంటి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనేటువంటి దానికి తెరదింపింది. ఓకే, మనకి ఇక్కడ పబ్లిక్లో వ్యతిరేకత అనేది వస్తుంది తీసుకునేటువంటి నిర్ణయాలకి, చేసేటువంటి జాప్యానికి. అలాగే విత్డ్రా మూమెంట్ కూడా దగ్గర పడింది కాబట్టి నామినేషన్స్కి ఎవరెవరు ఎందులో పోటీ చేయాలి అనేటువంటి దాని మీద స్పష్టతనిస్తూ ఇగో ఈ సీట్లు మీవి, ఈ సీట్లు మీవి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా కేటాయించడం జరిగింది. సో 143 సీట్లలో ఆర్జేడీ వాళ్ళ క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది. అలాగే కాంగ్రెస్ పార్టీ 59 సీట్లు, గతంలో 70 సీట్లు తీసుకొని 19లో పోటీ చేశారు. దాని ద్వారా ఆ రోజుల్లోనే అధికారంకి వచ్చే అవకాశాన్ని కోల్పోయారు కాంగ్రెస్ తెలివి తక్కువతనం వల్ల. ఈసారి పొరపాటు చేయకుండా ఓకే ఆర్జేడీ ఎన్ని సీట్లు అయితే మనకు కేటాయిస్తుందో బలాబలాలు ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత మొత్తం అందరితో సంప్రదించిన తర్వాత అని చెప్పుకుంటూ వచ్చారు. ఓవరాల్గా 59 సీట్లలో అంటే ఒక 11 స్థానాలకి తక్కువ, 11 స్థానాలకి తక్కువ. అలాగే ముఖేష్ సైనీస్ది వాళ్ళ పార్టీకి సంబంధించి ఒక 15 నుంచి 30 సీట్లలో వెళ్ళొచ్చు సిపిఐఎంఎల్. అలాగే సిపిఎం అండ్ సిపిఐ కూడా వీళ్ళందరూ కలిసి 15 నుంచి 30 సీట్లు కంటెస్ట్ చేయొచ్చు అనేటువంటిది కూడా తెలుస్తుంది. అలాగే కొన్ని కొన్ని సీట్లలో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇద్దరు కలిపి అక్కడ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉందంటే ఒక పార్టీ అన్నటువంటిది కాకుండా అక్కడ ఎవరిని నిలబెట్టాలి అందరూ కలిసి అనేది. ప్రత్యేకంగా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉంటే తేజస్వి యాదవ్ బీహార్లో ఆర్జేడీ నుంచి కీ పర్సన్గా తేజస్వి యాదవ్ ఆయన నియోజకవర్గంలో ఆయనే పోటీ చేస్తాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి ముఖేష్ సైని ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తాడు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఏదైతే ఇంపాక్టెడ్ సీట్స్ ఉన్నాయో వీళ్ళందరినీ కూడా ఓకే. బట్ కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే ఉన్నటువంటి ఆ ఐదుగురు అభ్యర్థుల్లో కూడా ఉన్నటువంటి గఠబంధన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఎవరిని నించో పెట్టాలని చోట ఒక్కొక్క చోట అసలు పర్టికులర్గా ఆ సీటు ఖచ్చితంగా సిట్టింగ్ వాళ్ళదే అయితే ఆర్జేడీదో లేదంటే ముఖేష్ సైని వాళ్ళ పార్టీదో, సిపిఐఎంఎల్దో, సిపిఎందో ఇదో అయితే లేదు. ఇక్కడ బలంగా ఉన్నటువంటి అభ్యర్థి వీళ్ళు కాబట్టి ఐదుగురు కలిసి ఇక్కడ ఈ అభ్యర్థిని నిలబెడదాం, ఇది మీ పార్టీ సీట్ అయినప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళ నిలబెడదామని కొన్ని సీట్లలో ఏకాభిప్రాయానికి వచ్చారు అనేది కూడా తెలుస్తోంది. సో మొత్తానికి సవాల్ అయితే విసిరారు. ఎస్, మా కూటమి అభ్యర్థి, మా కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్వి యాదవ్ని మేము ప్రకటించాం, మరి మీ అభ్యర్థి ఎవరు అంటూ అటు జేడీయూ బీజేపీ కూటమికి సవాల్ విసురుతున్నారు. చూద్దాం మరి సవాల్ని స్వీకరించి ఏ విధంగా ముందుకు చెప్తారో. అండ్ ఎవరు కాబోయే బీహార్ ముఖ్యమంత్రి, బీహార్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.